సంఘం గురుకుల పాఠశాల వద్ద దసరా సెలవుల సందడి నెలకొంది. ప్రభుత్వం పాఠశాలలకు 2వ తేదీ నుండి 13వ తేదీ వరకు దసరా సెలవులు ఇచ్చిన నేపథ్యంలో విద్యార్థులు ఇంటి బాట పట్టారు. తల్లిదండ్రులు పాఠశాల వద్దకు చేరుకుని తమ పిల్లలను ఇళ్లకు తీసుకువెళ్లారు. దీంతో గురుకుల పాఠశాల వద్ద సందడి నెలకొంది. తిరిగి విద్యార్థులు 14వ తేదీ పాఠశాలకు హాజరవుతారు. సంఘం గురుకుల పాఠశాల వద్ద దసరా సెలవుల సందడి నెలకొంది. ప్రభుత్వం పాఠశాలలకు 2వ తేదీ నుండి 13వ తేదీ వరకు దసరా సెలవులు ఇచ్చిన నేపథ్యంలో విద్యార్థులు ఇంటి బాట పట్టారు. తల్లిదండ్రులు పాఠశాల వద్దకు చేరుకుని తమ పిల్లలను ఇళ్లకు తీసుకువెళ్లారు. దీంతో గురుకుల పాఠశాల వద్ద సందడి నెలకొంది. తిరిగి విద్యార్థులు 14వ తేదీ పాఠశాలకు హాజరవుతారు.
మీరు.